Welcome to star nine news. నేను మిస్ సుమలత.
నల్గొండ జిల్లా మునుగోడు మండలం సింగారం గ్రామానికి చెందిన గుంటుక కుమారస్వామి హైదరాబాద్లోని ప్రముఖ ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పట్టాను పొందాడు. Library and information science associate professor doctor S Yadagiri పర్యవేక్షణలో తెలంగాణ రాష్ట్రంలో ఫార్మసీ కళాశాల గ్రంథాలయాలపై అధ్యయనం అనే అంశంపై పరిశోధన సిద్ధాంతం గ్రంథం సమర్పించినందుకు గాను డాక్టరేట్ను అందుకోవడం జరిగింది. ఫార్మసీ కళాశాల గ్రంథాలయంలో ఉన్నటువంటి print, electronic information resources, electronic books, electronic journals, electronic magazine, Indian pharmacopoeia, information communication technology, అంతర్జాలం ద్వారా అధ్యాపకులు మరియు ఫార్మసీ విద్యార్థులకు ప్రత్యేకంగా అందుతున్నటువంటి గ్రంథాలయ సేవలు పిహెచ్డి డాక్టరోల్ సిద్ధాంత గ్రంథంలో నివేదించి పరిశోధన సిద్ధాంత గ్రంథం సమర్పించినందుకు గాను ఉస్మానియా విశ్వవిద్యాలయం ద్వారా డాక్టరేట్ అందుకున్నారు. కుమారస్వామి డాక్టరేట్ సాధించడం పట్ల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ సిరందాసు యాదగిరి, తెలంగాణ జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి పోగుల ప్రకాష్ మరియు యూనివర్సిటీకి చెందిన టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది, అదేవిధంగా గ్రంథ పాలకులు డాక్టర్ రవికుమార్, డాక్టర్ దుర్గాప్రసాద్, బావా నాభూష, ఎన్జీఓ సంస్థ ప్రతినిధులు, కుటుంబ సభ్యులు, సింగారం గ్రామ పెద్దలు, ప్రజలు, బంధువులు, స్నేహితులు అభినందనలు తెలియజేశారు.